నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. కేరళలో ప్రకృతి విలయతాండవం చేస్తుంది. భారీ వర్షాలు, వరదల కారణంగా కొండ చర్యలు విరిగిపడటంతో అక్కడ దారుణమైన పరిస్థితి నెలకొంది. గాడ్స్ ఓన్ సిటీగా పేరున్నటువంటి కేరళ ఇప్పుడు శవాల దిబ్బగా మారిపోయింది. ముఖ్యంగా వాయనాడ్ ప్రాంతం అతలాకుతలమవుతుందని చెప్పాలి. మరి మీరు కూడా విజువల్స్లో చూస్తూనే ఉండొచ్చు అండ్ మీరు కూడా రెండు రోజులుగా వార్తా కథనాలు కూడా వింటూనే ఉంటారు. ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఒక్కసారి మనం అసలు ఏం జరిగింది, సంఘటన మొదటగా ఎక్కడ జరిగింది, ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది మ్యాప్లో చూసే ప్రయత్నం చేద్దాము. మీకు నేను శాటిలైట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో చాలామంది వాయనాడ్ అనే ప్రాంతానికి వెళ్ళే ఉంటారు, ఎందుకంటే ఇది మంచి టూరిస్ట్ స్పాట్. ఎవరైతే కేరళకి వెళతారో టూరిస్ట్గా, అంటే కేరళలోని ప్రకృతి అందాలని చూడటానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళు డెఫినెట్గా వాయనాడ్ని కూడా చూసే వస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొండ ప్రాంతాలు కానీ ఆ లోయలు కానీ ఎంతో అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా అక్కడున్న రిసార్ట్స్, వాటర్ ఫాల్స్, చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా చూడటానికి చాలా చాలా అందంగా ఉంటాయి. సో ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూస్తే ఈ ప్రాంతానికా మేము వెళ్ళింది అని చెప్పి ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి, అంత దారుణంగా ఉంది. సో ముందుగా మనం చూసినట్లయితే ఈ వాయనాడ్లో మీరు ఇక్కడ చూ వాయనాడ్ ల్యాండ్ స్లైడ్స్ అని చెప్పేసి మనం ఇక్కడ స్క్రీన్లో చూడొచ్చు. మూడు ప్రాంతాలు కనిపిస్తున్నాయి. సో మనకి ఇంకొకటి కూడా ఉంది, మొత్తం నాలుగు. So yes, Wayanad landslides. So ఈ వాయనాడ్ ల్యాండ్ స్లైడ్స్ అని ఎక్కడైతే ఉన్నాయో ముందుగా అసలు ఏం జరిగింది అనే విషయం కనుక మనం చూసినట్లయితే, సో ఇక్కడ ముండక్కై అని ఒక ప్రాంతం కనిపిస్తుంది కదా, ఇక్కడ ముందుగా ఈ వరద ఉధృతి కారణంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. సో మరి ఈ కారణం చేత అక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే ఆ ప్రాంత ప్రజలని ఒక సేఫెస్ట్ ప్లేస్కి తరలించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళని చూరల్మలకి తరలించారు. అక్కడ ఉన్నటువంటి ఒక స్కూల్లో వాళ్ళకి ఆశ్రయం కల్పించారు. కానీ దురదృష్టవశాత్తు చూరల్మలలో ఇంకా దారుణమైన పరిస్థితి నెలకొంది. అక్కడ ఉన్నటువంటి కొండ చర్యలు అన్నీ విరిగిపడటంతో స్కూల్స్ కాదు, అక్కడ ఉన్నటువంటి ఏ ఒక్కటి కూడా అసలు అంటే స్కూల్స్ అన్నీ గల్లంతైపోయాయి. అక్కడ ఉన్నటువంటి ఆశ్రయం పొందిన వాళ్ళు గల్లంతైపోయారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ముఖ్యంగా కొండ చర్యలు విరిగిపడటంతో అనేక మంది చనిపోయారు. ఆ శిథిలాల కింద ఎన్ని శవాలు బయటకు వస్తున్నాయి అని అంటే అతి దారుణమైన పరిస్థితి. సో ప్రస్తుతం ఈ చూరల్మలలోనే ఈ సంఘటన అతి దారుణంగా ఉంది అని చెప్పాలి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మన మ్యాప్లో కూడా చూడొచ్చు, చాలా ప్లేసెస్ని క్లోజ్ చేసేసారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో వాటర్ ఫాల్స్, ఎంత చక్కగా ఉంది కదా, ప్రకృతి అందాలకి నెలవైనటువంటి ప్రాంతం ఇది వాయనాడ్ అనేది. ఎక్కడ చూసినా కూడా ఎంత చక్కగా గ్రీనరీ ఉంది. ఇక్కడ తేయాకు పంటలు కూడా ఎక్కువగా పండిస్తూ ఉంటారు. సో మరి ఇలాంటి ప్రాంతం అనేది ఇప్పుడు ఎలా అంటే ఒక శవాల దిబ్బగా మారిపోయిన పరిస్థితి. సో ఇంకొకటి ఏంటి అంటే మెప్పోడి ప్రాంతం కూడా ఇలాగే ఉంది. సో మెప్పోడి ఇక్కడ నుంచి కొంచెం పైనకి ఉంటుంది. మెప్పోడి ప్రాంతంలో కూడా వరద ఉధృతి ఎక్కువగా ఉండటం చేత అక్కడ కూడా అతి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ కూడా కొండ చర్యలు విరిగి పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని ప్రస్తుతానికి క్లోజ్ చేసేసారు. సో మీరు ఇక్కడ చూస్తే టెంపరరీ క్లోజ్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది చూరల్మల ఒక వ్యూ పాయింట్ అనేది ఇక్కడ. సో ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులు కానీ వీటన్నిటిని కూడా క్లోజ్ చేసిన పరిస్థితి. రైట్. సో మీరు ఇక్కడ చూడొచ్చు రాక్ ఎస్టేట్స్ ఇవన్నీ కూడా ప్రస్తుతానికి క్లోజ్ చేసేసారు. సో అయితే ముండక్కై ప్రాంతం అంతా కూడా ఎక్కువగా సో ఈ తేయాకు పంటలను ఎక్కువగా పండిస్తారు అనమాట అనమాట టీ ఎస్టేట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ టీ ఎస్టేట్స్లో పనిచేయడానికి మీరు చూస్తే ఈ గ్రీనరీ అంతా చూడొచ్చు ఎంత చక్కగా ఉంటుందో. సో వెళ్ళారంటే మాత్రం అక్కడి నుంచి బయటికి రావాలి అనిపించదు, అంత చక్కగా గ్రీనరీ ఆ టీ ఎస్టేట్స్ తోటి చాలా అందంగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. కానీ ఇప్పుడైతే చాలా దారుణంగా ఉంది. సో అయితే ఇక్కడ పనిచేయటానికి చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉంటారనమాట. మెయిన్గా అస్సాం, పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ టీ ఎస్టేట్స్లో పనిచేస్తూ ఉంటారు. సో ప్రస్తుతం ఎవరైతే ముండక్కైలో టీ ఎస్టేట్స్లో పనిచేస్తున్నారో దాదాపు ఆరు వందల మంది ఈ అస్సాం, పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి ఆరు వందల మంది పరిస్థితి ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి అనమాట. గల్లంతైపోయారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళ ఆచూకీ అంటే వాళ్ళ ఆచూకీ కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. కానీ వాళ్ళ వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనే విషయాలనే తెలీదు. సో ఇక్కడ ఉన్నటువంటి ఒక నదిలో మరి అక్కడ కొన్ని శవాలు కూడా తేలి కనిపించాయి. మరి దాంట్లో ఎవరు ఏంటి అనేది కూడా ఇప్పటివరకు గుర్తుపట్టలేని పరిస్థితి. సో యాజ్ ఆఫ్ now మనకున్న సమాచారం ప్రకారం చూసినట్లయితే ఇప్పటి వరకు ఈ రెండు రోజుల సంఘటనలో మొత్తానికి నూట అరవై ఎనిమిది మంది చనిపోయారు. నూట ఎనభై మంది ఆచూకీ గళ్ళంతైంది. వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అనేది సంగతి అయితే తెలీదు. రెండు వందల మంది అతి దారుణంగా ఇంజూర్ అయ్యారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ఇప్పటి వరకైతే రెస్క్యూ సిబ్బంది మూడు వేల మందిని కాపాడారు. సో మొత్తంగా చూస్తే అటు కేఎస్డిఎంఏ అలాగే ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీవ్రంగా శ్రమిస్తూనే ఉన్నాయి. దీంతో పాటు అగ్నిమాపక సిబ్బంది కూడా వీళ్ళతో కలిసి పనిచేస్తున్నారు, వీళ్ళని కాపాడేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సో మీరు విజువల్స్లో చూడొచ్చు, ఎలా అంటే శిథిలాల కింద తల మొండెం వేరైపోయి ఉన్న శవాలు కూడా బయటకు వచ్చాయి. అతి దారుణంగా ఉంది. ఆ బురదలో చిక్కుకుపోయి ఊపిరాడక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఎక్కడో కొన్ని రాళ్ల కింద ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫోన్లు పనిచేస్తున్న వాళ్ళు, అదృష్టం కొద్ది ఫోన్ పనిచేస్తున్న వాళ్ళు ఫోన్ చేసి మేము ఇక్కడ చిక్కుకున్నాము, మమ్మల్ని కాపాడండి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఫోన్ చేసి అడుగుతున్న పరిస్థితులు. కానీ వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అని వెతికి పట్టడం కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. మరి కేరళలో ఎప్పుడు చూసినా కూడా ఇలాంటి సంఘటనలు వరుసగా జరుగుతూనే ఉంటాయి. మనం గతంలో కూడా చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో కూడా అతి దారుణ సంఘటనలు చోటు చేసుకున్నాయి. అప్పటి భారీ వర్షాలకి దాదాపు నాలుగు వందల ఎనభై మూడు మంది చనిపోయారు. దాదాపు పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి పునరావాస చర్యలు చేపట్టడం జరిగింది ఆ క్రమంలో. ఆ సమయంలో దాదాపు సంవత్సర ఆర్థిక బడ్జెట్ అంతా కూడా ఈ వర్షాల అంటే ఈ వర్షాల ద్వారా నష్టపోయిన వాళ్ళకి అందించడానికి ఉపయోగపడిందని చెప్పాలి. ఈ నష్టానికి ఆ డబ్బును ఉపయోగించారని చెప్పాలి. అంత నష్టం వాటిల్లింది కేరళలో. సో ప్రస్తుతం కూడా కేరళలో అదే పరిస్థితి నెలకొంది. సో ఈ మీరు చూడొచ్చు, ఇక్కడ మనము శాటిలైట్ వ్యూ పాయింట్లో కూడా చూస్తే ఎంత చక్కగా ఉన్నాయి. ఎప్పుడు ఇక్కడ మొత్తం కొండ చర్యలు ఉంటాయి అండ్ కొండ ప్రాంతాలు, వ్యూ పాయింట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఎక్కడ చూసినా కూడా మీకు చక్కని వ్యూ పాయింట్స్ కనిపిస్తూ ఉండుంటాయి. వయనాడుకి వెళ్ళిన వాళ్ళు మీరు చూసే ఉండుంటారు. ఒకసారి మీరు చూసిన అద్భుతమైన ప్రదేశాలు ఏంటో కూడా మీరు కామెంట్ చేయండి. సో అలాంటి ప్రాంతమైనటువంటి వాయనాడ్ అంతా కూడా ఇప్పుడు మొత్తం అక్కడ ఉన్నటువంటి కొండ చర్యలు విరిగి విరిగి పడిపోయి అవన్నీ ఆ ప్రజలపైన పడి వాళ్ళు అందులో చిక్కుకొని చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో రైట్, మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. మనం కొన్ని చూసే ప్రయత్నం చేద్దాము. ఈ ఫొటోస్ కూడా మనకి ఉంటాయి. ఒక్కసారి గతంలో ఉన్నటువంటి ముండక్కై ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రదేశాలు మీరు చూస్తే, ఎస్ మీరు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. మీరు ఈ వాటర్ ఫాల్స్ కానీ ఇవన్నీ కూడా ఇంత అందంగా ఉండే ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు చక్కగా కనిపిస్తుంది కదా. అంటే అందుకే దీన్ని అంటారనమాట గాడ్స్ ఓన్ సిటీ అని అంటారు. అంత అందంగా ఉంటుంది, ప్రకృతి అందాలకి అంటే కొలువై ఉన్నటువంటి ప్రాంతం కేరళ. అంత అద్భుతమైన అందమైన ప్రదేశం, ప్రకృతి అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎవరైనా సరే కాస్త రిలాక్స్ అవ్వటానికి కేరళనే ఎక్కువగా చూస్ చేసుకుంటారు. అలాంటి అందమైన ప్రదేశం ఇప్పుడు సవాళ్ళ దిబ్బగా మారిపోయింది. సో మీరు చూడొచ్చు ఈ ఫొటోస్, మీరు ప్రీవియస్వి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కొండలు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా విరిగి పడిపోయిన పరిస్థితి. ఇవన్నీ కూడా టీ ఎస్టేట్స్, ఇక్కడే పనిచేస్తూ ఉంటారు చాలామంది. సో ఆ టీ ఎస్టేట్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ ఆచూకీ కూడా గల్లంత అయిపోయింది. వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో తెలియదు. వాళ్ళ సెల్ ఫోన్ సెల్ ఫోన్స్ కూడా పనిచేయట్లేవు. కొన్ని చోట్ల సెల్ ఫోన్ టవర్స్ కూడా ఈ కొండ చర్యలు విరిగి పడటంతో అవి కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. ఈ కారణం చేత అక్కడ వాళ్ళ సిగ్నల్స్ కూడా అందకపోవడంతో ఎక్కడున్నారు ఏంటి అనేది వాళ్ళని పట్టుకోవడం అనేది కొంచెం కష్టతరంగానే మారింది. సో ఎస్ చూడొచ్చు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ఆ ప్రకృతి అందాలన్నీ కూడా చక్కగా ఫొటోస్ తీసి పెట్టారు. సో ఇలాంటి ప్రాంతం ఇప్పుడు మరి అంత దారుణంగా ఉందన్నమాట అక్కడ. సో ఇది మీరు చూడొచ్చు ఇంకా అక్కడ ఉన్నటువంటి resorts, so Mount Forest Wayanad and ఇక్కడ మీరు వాటర్ ఫాల్స్, ఆ రిసార్ట్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి ఈ ప్రాంతాలన్నీ కూడా. సో ప్రస్తుతానికి ఇవన్నీ కూడా అతి దారుణంగా ఉన్న పరిస్థితులు. సో కేవ్స్ ఉన్నాయి, Edakkal caves, Chembra caves, water falls, lakes, అద్భుతమైన ప్రదేశం. కానీ ఇప్పుడు ఇది చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. మొత్తం కూడా ఒక శ్మశానంలా మారిపోయింది ఆ ప్రాంతం అంతా కూడా. అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ ఆచూకీ తెలియకపోవడంతో వాళ్ళకి సంబంధించిన బంధువులంతా అక్కడికి చేరుకొని మా వాళ్ళు కనిపించటం లేదు, మా వాళ్ళ ఆచూకీ లేదు, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి అంటూ కూడా రోధిస్తున్న పరిస్థితి. ఏడుపులు పెడబొబ్బులతోటి ఓ పక్క అటు అధికారులు చర్యలు తీసుకుంటూ, ఇంకో పక్క ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ ఇలా అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేస్తూ సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్న పరిస్థితి. బట్ ఏది ఏమైనా కేరళలో ప్రకృతి మాత్రం విలయతాండవం చేస్తుంది. దీనికి ప్రధాన కారణం అరేబియా వేడెక్కడం అంటూ కూడా కొంతమంది నిపుణులు చెబుతున్న పరిస్థితి. సో మరి అది ఏంటి, అసలు దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎందుకు ఇంత భారీ వర్షాలు కేరళని చుట్టుముట్టాయి, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా తెలిపే ప్రయత్నం చేస్తాము. సో బట్ మొత్తానికి ఎక్కడ జరిగింది ఏంటి అనేది మీకు ఒక పిక్చర్ చూపిద్దాము శాటిలైట్ వ్యూ పాయింట్లో అని చెప్పేసి ఈ వీడియో చేశాను నేను. సో మొత్తానికి ముండక్కై ప్రాంతంలో జరిగినటువంటి ఈ దారుణ ఘటన మొదటగా ఇక్కడ జరిగింది. సో ఇక్కడ జరిగిన ప్రాంత ప్రజలని సురక్షిత ప్రాంతానికి తరలించడానికి అని చెప్పి వాళ్ళు చూరల్మలలోని ఒక స్కూల్లో పెడితే అక్కడ కూడా మరి కొండ చర్యలు విరిగిపడటంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలంతా కూడా గల్లంతైపోయిన పరిస్థితి. ఇప్పటి వరకు నూట అరవై ఎనిమిది మంది చనిపోయారు. ఇంకా మరికొంతమంది ఆచూకీ కోసం గాలిస్తున్నారు. వాళ్ళంతా కూడా సురక్షితంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. And get well soon Kerala, అంతే ఏం చెప్పగలం. సో మరి త్వరగా కేరళ ఈ ఈ దారుణమైన ఘటన నుంచి కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం. మరోసారి అందమైన అద్భుతమైన వాయనాడిని మళ్ళీ చూసేలాగా దేవుడు కరుణించాలి వీళ్ళని అని కూడా మనం కూడా కోరుకుందాం.